ఒకవేళ అణుబాంబే పడింది అనుకోండి, అట్లాంటప్పుడు మనము మనకి ఎంత నష్టం జరుగుతుంది. అదే ఎగ్జాంపుల్ జపాన్లోని నాగసాకి, హిరోషిమా మీద పడింది కదండి. ఆ సిచ్యువేషన్ ఎలా ఉందనేది నేను ఇది ఈ వీడియోలోట నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంత నష్టం జరిగింది అనేది అది ఎవరు నమ్మలేని నిజాలన్నమాట. అది ఎలా జరిగింది ఏమిటనేది నేను మీకు ఈ వీడియోలోట నేను చెప్తాను. చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి.
ఇలాగ జరిగితే ఎంత విధ్వంసం మన దేశం అంటే ఏ దేశంలోటైనా ఇలాగ అణుబాంబులు పడితే ఎలా ఉంటుంది అంటే పడేటప్పుడు ఎలాగ మనము మనకి మనం రక్షణ పొందాలి, కిందటి వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అదే ఇది మాకు ఈ వారం రోజుల నుంచి ఒకవేళ బాంబుల దాడి కానీ ఏదైనా ఎమర్జెన్సీగా దాడులు జరిగేటప్పుడు, యుద్ధం వచ్చేటప్పుడు మన దేశంలోన ఏదైనా ఎమర్జెన్సీ పడేటప్పుడు ప్రజల్ని మనకు మనం ఎలా కాపాడుకోవాలి దాని గురించి ఏంటంటే ఈ మొత్తము మాకు ఈ వారం రోజుల నుంచి ఆన్లైన్ ఆన్లైన్ క్లాసులు అయితే మాకు చెప్పారు. ఇలాగా ఈ వారం రోజుల తర్వాత ఇప్పుడు ఏంటంటే ఎవరైతే మన దేశంలోట విల్లింగ్ ఇప్పుడు ప్రభుత్వము ఇప్పుడు అనౌన్స్మెంట్ చేసింది కదండి, ఆ విల్లింగ్ ఎవరైనా దేశాన్ని దేశానికి హెల్ప్ చేయడానికి అదే ఫైరింగ్ అయ్యేటప్పుడు లేకపోతే యుద్ధం అయినప్పుడు ఎవరైనా వాలంటీర్స్ వస్తారని ఇప్పుడు అనౌన్స్మెంట్ ఎలాగైనా అప్లై చేసుకున్నాం అట్లాంటి వాళ్ళకి ఇక్కడ మేము వారం వారము వీళ్ళకి క్లాసులు చెప్ప అంటే ఇలాంటి క్లాసులు చెప్పడానికి అనమాట మాకు ఇది క్లాసులు అవుతున్నాయి. ఏ సిచ్యువేషను మేము ప్ర సివిలియన్స్కి మేము సివిల్ డిఫెన్స్ ట్రైనింగ్ కోర్స్ అని ఇక్కడ మా టెన్త్ ఎన్డీఆర్ఎఫ్ విజయవాడలోట జరుగుతుంది. ఇది వన్ వీక్ వన్ వీక్ నలభై ముప్పై మందికి అలాగా జరుగుతూనే ఉంటుంది. అది ఎప్పటి వరకు అనేది మనకు తెలియదు. కానీ మాకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలాగ ఈ ఇల్లులకి ఇల్లుల దగ్గర మనం ఎలా సపోర్ట్ తీసుకోవాలి, ఆ బాంబులు పడేటప్పుడు అవి మొత్తం కూడా అదే ఒకవేళ పడితే ప్రజలు అస్తవ్యస్తం అయిపోయినప్పుడు వాళ్ళకి ఎలాగ మనం కాపాడాలి అవన్నీ కూడాను ఈ వీడియోలో ఫస్ట్ చెప్పాను కదండి.
మాకు అంటే
హిరోషిమా నాగసోక ఆ పట్టణాల ఆ నగరాలపైన బాంబు పడినప్పుడు ఎంత విధ్వంసం సృష్టించిందో, ఈ అణుబాంబు వల్ల ఎంత నష్టం జరిగిందో నేను ఈ వీడియోలోట పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ వన్స్ మోర్ ఈ సబ్స్క్రైబ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జపాన్లోని హిరోషిమా నాగసోక ఫస్ట్ ఇల్లు ఇంత విధ్వంసానికి జరగడానికి ముఖ్య కారణం ఏమిటంటే వీళ్ళ దగ్గర ఇంధనము లే ఇంధన లేకపోవడం, ఇంధన సౌకర్యం లేకపోవడమే ఈ విధ్వంసం జరిగింది. ఆల్రెడీ వీళ్ళకి తెలుసును అమెరికా ఈ జపాన్ పైన వేస్తుందని. వీళ్ళు వీళ్ళకి గత ఎనభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అప్పుడు ఎనభై సంవత్సరాల ముందు పడింది ఈ బాంబు. ఇప్పుడు వరకు అక్కడ కూడా ఏమీ ఒక మొక్కలు కూడా ఏమీ రావట్లేదు, గడ్డి పూసలు కూడా రావట్లేదు. అంత రేడియేషన్స్ అక్కడ ఇప్పుడు ఉన్నాయి ప్రెజెంట్ అయితే. అందువలన ఎంత విధ్వంసం సృష్టి సృష్టించిందో ఆయన గురించి నేను ఇందులోట నేను ఈ వీడియోలోట చెప్తాను. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరు తెల్లవారి ఏడు గంటలకి స్టార్ట్ అయిన, అంటే వీళ్ళు పడుతుంది వీళ్ళకి ఆల్రెడీ తెలుసు అనమాట. వీళ్ళు రాడార్లో, జపాన్ రాడార్లో ఈ నాగసాకి మీద వేస్తారని ఆల్రెడీ తెలుసును. ఏడు గంటలకి సైరన్ స్టార్ట్ చేశారు నగరంలోట. ఇది ఒక గంట టైము ఈ ఈ సైరన్ అనేది మోగింది. అప్పటికే వీళ్ళ దగ్గర ఇంధనం మొత్తం ఇంధన ఆయిల్ అని మొత్తం ఖతమైపోయాయి. ఎనిమిది తొమ్మిది నిమిషాలకి బి ట్వంటీ నైన్ యుద్ధ విమానము ఈ హిరోషిమా మే నగరం పైన నాలుగు టన్నుల లిటిల్ బాంబుని, అణుబాంబుని మూడున్నర అడుగులు ఉన్నది ఇది దీని పొడవు. ఈ వినలాగ్ అనే యుద్ధ విమానము పక్కనే ఇంకొక మూడు యుద్ధ విమానాలు ఉన్నాయి. అది బి ట్వంటీ నైన్ పక్కన ఈ మూడులోట లాస్ట్ యుద్ధ విమానంలోనే ఈ జార్జి విలియమ్స్ అనే ఒక వ్యక్తి, ఇతనికి ఏంటంటే ఇతను కూడా విమానంలోటే వస్తున్నారు. అంటే ఇతనికి ఓన్లీ ఫోటోలు తీయమని, వీడియోలు తీయమని వీళ్ళకి ఇతనికి ఒప్పజెప్పారట. ఇతను అంటే అప్పుడులోట వీళ్ళు మీడియాతో మాట్లాడినప్పుడు ఈ మాటలు చెప్పినవి ఇవన్నీ. మళ్ళీ ఎనిమిది పదమూడు నిమిషాలకి ఎలోనా విన యుద్ధ విమానంలోనే ఇతను మేజర్ స్టఫిక్ ఫైకి అనే ఒక వ్యక్తి, ఇతను ఏవో అనే బ్రిడ్జి కనిపించగానే I have got go hit అని గట్టిగా అరిచాడట. I have got it అని అన్నాడట. ఎనిమిది పదిహేను నిమిషాలకి విన్ లోగా యుద్ధ విమానం నుండి లిటిల్ బాంబు ఇన్లోన విమానం యుద్ధ విమానం నుండి లిటిల్ బాంబు కిందకి రావడానికి నలభై మూడు సెకండ్లు పట్టిందంట. ఏవో బ్రిడ్జి పక్కన ఉన్న ఏవో బ్రిడ్జి పక్కన ఉన్న రెండు వందల మీటర్లు సీమ సర్జికల్ హాస్పిటల్ మీద పడిందంట. అది పేలినప్పుడు వెలువడిన శక్తి పన్నెండు వేల ఐదు వందల టిఎంటితో సమీ సమానంగా ఉందంట. అక్కడ ఉష్ణోగ్రత పది లక్షల సెంటీగ్రేడ్కి పెరిగిపోయింది. ఒక్క క్షణంలోటే ఆ హిరోషిమాలోట ఎనభై వే ఎనభై వేలు మంది చనిపోయినట్టుగా అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారట.
అక్కడ ఉన్న కాంక్రీట్ బిల్డింగులు తప్ప పదిహేను కిలోమీటర్ల వరకు అన్ని ఇల్లు కూడా అంటే అంటే నాలుగు సైడ్లు అండి, ఫోర్ సైడ్స్ అనమాట. ఇవి మొత్తం కాంక్రీట్ ఇల్లులు తప్ప, పెద్ద పెద్ద గోడలు తప్ప మొత్తం పదిహేను కిలోమీటర్ల వరకు మొత్తం మసి బూడిదైపోయింది. మొత్తం అందరూ చనిపోయారంట. అంత విధ్వంసము ఈ లిటిల్ బాంబు అనేది, అణుబాంబు అనేది ఈ జపాన్ హిరోషిమా మీద పడినప్పుడు ఇంత నాశనం అయిపోయింది. ఈ పేలినప్పుడు మూడు వేల అడుగులు పైకి ఒక పుట్టగొడుగు మాదిరిగా నల్ల తెల్లటి నల్లటి మేఘాలుగా ఏర్పడి, ఈ నల్లటి మేఘాలు ఏర్పడి అణుబాంబు వల్ల ఆ రోజు పదకొండు గంటలకి ఒక నల్లటి మేఘాలతో విపరీతమైన అంటే భయంకరమైన బారిస్ బారిసట వచ్చిందంట. ఆ బారిస్లోటే మొత్తం గోడల పైన నల్లటి మరకలతో ఈ రేడియేషన్తోని మొత్తం నగరం మొత్తం ఒక బూడిద రంగులోట మారిపోయిందంట. ఈ బాంబు ఎనిమిది పదహారు నిమిషాలకి వేయడంతో ఆ తర్వాత ఒక లక్ష ఒక లక్ష డెబ్బై వేల మంది చనిపోయినట్టుగా వీళ్ళు వార్తల్లోట ఈ హిరోషిమా నగరం మొత్తం నాశనం అయిపోయింది. ఆ తర్వాత నాగసాకి పైన పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు తొమ్మిదో తారీఖున ఈ బాంబు సేమ్ మార్నింగ్ నాగసాకి పైన ఈ బాంబు విమానం నుంచి కిందకి రావడానికి నలభై మూడు సెకండ్లు పట్టినది. ఈ బాంబు పొడవు కూడా, ఈ అణుబాంబు పొడవు కూడాను నాలుగు టన్నులు మూడున్నర అడుగులు పొడవు. దీని దీని కారణంగా జపాన్లోనే హిరోషిమాలో నూట ఒకటి పాయింట్ డెబ్బై లక్షల మంది చనిపోయారు. అదే నాగసాకిలో ఒక డెబ్బై వేల మంది చనిపోయినట్టుగా ఈ అప్పుడు మీడియాలోట మనకి తెలిసింది. ఈ అనుభవం వల్ల ఇంత విధ్వంసము జరిగిందంట. ఈ దాడిలోనే ఈ దాడిలో మొత్తం రెండు లక్షల మంది అంటే కొన్ని వేల పశువులు, అక్కడ సమయ వన్య ప్రాణులు మొత్తం చనిపోయావంట. నెక్స్ట్ ఇదేని ప్రపంచంలోనే పెద్ద చరిత్ర చరిత్రలోనే ఒకేసారి ఇంతమంది చనిపోవడం అనేది మనకు బాధాకరమైనది. అదే ఇది మూడో ప్రపంచ యుద్ధం వచ్చిందనుకోండి, మొత్తం ప్రపంచమే నాశనం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇదందరం మనము అవ్వకూడదని అనుకుందాం. అంటే నేను ఫస్ట్ చెప్పాను కదండి, ఇది ఎట్లాగంటే ఒకవేళ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇలాగ అణుబాంబులు కానీ లేకపోతే ఏవైనా బాంబులు వేసేటప్పుడు మనకు మనం ఎలా కాపాడుకోవాలి. కానీ అణుబాంబు అయ్యేటప్పుడు దగ్గరలో వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్లో అయితే మనం బతికే అవకాశం లేదు. కానీ అంతకుముందు మనము షట్టర్లు కానీ లేదంటే అండర్ గ్రౌండ్స్ అట్లాంటప్పుడు మనము అవి ఏర్పాటు చేసుకుంటే మనము సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ కనీసం పద్నాలుగు రోజుల వరకు మనము మనకు మనము ఏర్పాటు చేసుకోవాలి. కనీసం రెండు నెలల వరకు బయటికి రాకుండా ఉండాలి. ఎందుకంటే ఈ వైరస్ అనేది రేడియేషన్ అనేది మనకు ఒకసారి రేడియేషన్ కానీ మన పైన వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మనము అలాగ మన శరీరం ఏంటంటే చిన్న చిన్న పప్పులుగా లేనిపోనివన్నీ అంటే జబ్బులు వచ్చి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. అదే మీ నేను చేసే నేను ఎగ్జాంపుల్ నేను కోబ్రాలో ఉందనండి. నెక్స్ట్ చాలా సిఆర్పిఎఫ్ నేను పనిచేస్తుంది. నెక్స్ట్ కోబ్రా ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్లో ఉంటున్నాను. అక్కడ ఉన్నప్పుడు ఫైర్ అయ్యేవి ఎయిటీ వన్ ఫిఫ్టీ వన్ అలాంటి మోటార్లు. అవి ఏంటంటే ఎయిటీ వన్ అనేది ఒక టెన్ మీటర్స్ ట్వంటీ మీటర్స్, కానీ అని కెపాసిటీ ఏంటంటే వన్ కిలోమీటర్ వరకు. సో ఏంటంటే అవి చిన్న చిన్న బాంబులు ఏంటంటే వాటికి చిన్న చిన్న ఒక గోళీల్లాగా ఉంటాయండి. అవి స్ప్రింగ్స్ అనమాట. చిన్న చిన్నవి అవి ముక్క ముక్కలు అయిపోయి అంత దూరం వరకు వెళ్తుంది. సో ఏంటంటే అవి తగిలే ఉంటే ప్రమాదం జరుగుతుంది. సో అవి ten metres twenty మీ టెన్ మీటర్స్ అని ఉంటుంది. టెన్ మీటర్స్ లోపల ఉంటే మీరు అంటే ఇప్పుడు మీకు ఫస్ట్ ఒకళ్ళు నీకు చెప్పాను నేను, భూమి మీద పడుకొని మన చెవుళ్ళు మూసుకొని ఉండి మన కిందకి నాభి దగ్గర చేతులు పెట్టుకొని ఉంటే చనిపోయే అంటే బతికే అవకాశం ఉంటుంది. అవంటే చిన్న చిన్న బాంబులు అండి. అది ఎనిమిది వందలు బాంబు ఎనిమిది వందల ఎంఎం అని అన్నాను కదండి. మా కిందటి వీడియోలో నేను చూపించాను. ఇలాగ శ్రీనగర్ దగ్గర మా బెటాలియన్ ఒకటి ఉన్నది, వాళ్ళ దగ్గర ఒక నాలుగు వందల మీటర్ల దూరంలో ఈ బాంబులన్నీ ఇల్లుల మీద పడడంతో వాళ్ళు ఒక వీడియో తీసి మాకు పంపించారు. అవి నేను కిందటి వీడియోలో నేను పెట్టాను. అంటే అట్లాంటి పరిస్థితులు ఉంటాయి. చిన్న చిన్నవి అయితే మనకు అంత ఎఫెక్ట్ ఉండదు. సో అంటే ఇలాంటి అణుబాంబులు కానీ ఏవైనా అంటే ఎక్కువగా జనాలు చనిపోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఇవన్నీ కోరుకో అదే అవ్వకూడదని మనం కోరుకుందామా? ఎందుకంటే అందరిది అందరము హ్యాపీగా ఉండాలని మనం కోరుకుందాం. ఓకే, జై హింద్, జై భారత్, thank you. నేను కూడా అండి ఇది నేను కొంచెం గూగుల్లో చూసి ఇదంతా అంటే ఒకేసారి ఇవన్నీ మనము చెప్పలేం కదండి, న్యూస్ చెప్పినట్టు చెప్పలేము. కానీ కొంచెం పాయింట్లు చెప్తానని ఈ వీడియో చేశానండి. అంటే అంటే ఒక అణుబాంబు ఒకవేళ ఎక్కడైనా పేలితే అట్లాంటప్పుడు ఎంత విధ్వంసం జరుగుతుంది అనేది ఒక ఐడియా వస్తుంది కదండి. అని గురించి అని నేను ఈ వీడియో చేయడం జరిగింది. Okay, thank you.